అమ్మా, నేను ఒకటి అడగాలనుకుంటున్నా. యాక్చువల్గా నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, మీరు తీరుస్తారా?
తప్పకుండా.
ఈ lavanya కేసు గురించే కొన్ని డౌట్లు నాకు యాక్చువల్గా చెప్పాలి అంటే.
అడగండి.
నెంబర్ 1, ఈమె నాకు ఆయన వద్దు అని నెలైంది ఆమె స్టేట్మెంట్ ఇచ్చి.
ఉమ్, ఉమ్,
జూలై 5కి ఆమె కంప్లైంట్ పెట్టింది.
ఉమ్,
ఆగస్టు 1 ముందే నాకు వాడు వద్దు అనింది.
ఉమ్,
ఇప్పుడు ఆగస్ట్ 15 కూడా వస్తుంది.
ఉమ్,
ఇంకా టీవీ ఛానల్లో కనబడతా ఉంది, తిరుగుతానే ఉంది.
ఉమ్,
వద్దు అన్న అమ్మాయి కేసు వెనక్కి తీసుకోవాలి.
ఉమ్,
కానీ సరే, కేసు కాబట్టి ఎఫ్ఐఆర్ కాబట్టి దాని పద్ధతులు దానికి ఉంటాయి కాబట్టి మొన్న వెళ్ళింది. ఆ బిల్లోడికి బెయిల్ వచ్చింది.
ఉమ్,
బెయిల్ వచ్చింది అంటే మీకు ఆధారాలు ఏం లేవు అన్నట్లుగా వాళ్ళ అబ్బాయికి బెయిల్ ఇచ్చారు, ముందస్తు బెయిల్.
అవును. ఉమ్.
అయినా ఇంకా ఈ అమ్మాయి బయట తిరుగుతుంది. నిన్న మొన్న కూడా ఇంటర్వ్యూలు ఇచ్చింది,
ఇంకా మెంటల్ హాస్పిటల్లో ఎవరు జాయిన్ చేయలేదా?
చేయలేదు.
అయ్యే.
సో రెగ్యులర్ గా ఇంకా తిరుగుతుంది.
ఆ,
ఎట్లా తిరుగుతుంది నాకు ఇంకా అంటే ఇంకేం కావాలి ఈమెకి?
ఉమ్,
ఇల్లు కావాలంటే ఇస్తా, డబ్బులు కావాలంటే ఇస్తా అని కూడా అన్నాడు ఆయన.
ఆ,
అయినా సరే నాకు వద్దు వీడని కూడా చెప్పింది.
ఉమ్,
అన్ని ఫుల్ స్టాప్లు పడ్డాయి.
ఉమ్,
ఇంకా టీవీ ఛానల్లోకి వస్తుంది. నిన్న ఇంకెవడో కొత్త పట్టుకొచ్చి వెళ్ళింది, ఛానల్లో కూర్చొని లైవ్ ఇచ్చింది. అంటే ఇంకేం కావాలి ఇంకా నాకు అర్థం కావట్లే.
ఉమ్.
మనుషులకి ఇంకేం కావాలి?
ఇప్పుడు ఏమన్నా మానసికంగా దెబ్బతిన్న వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలియదు.
ఓకే, పోనీ మనమన్నా కనుక్కోవాలి కదా. ఇన్ని ఛానల్స్ తిరుగుతున్న వాళ్ళు అడగట్లేదే ఆమె, నీకు ఇంకేం కావాలమ్మా అని.
ఆ. ఎందుకంటే ఎందుకు ఈ దరిద్రాన్ని మనం అంటించుకోవడము? ఇప్పుడు ఎవరైతే ఆవిడ జీవితంలో ఆవిడకి క్లోజ్ అయ్యారో వాళ్ళందరూ ఒక్కొక్కళ్ళుగా పక్కకి తప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆవిడకి లోపల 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 హ్యూమిలేట్ అయిపోయి, అరే ఏంటి నన్ను అందరూ విడిచిపెట్టేస్తున్నారు, నేను వలేసి ఒక్కొక్కరిని పట్టుకుంటే ఒక్కొక్కళ్ళు మెల్లగా నా గురించి తెలుసుకొని బయటకు వెళ్ళిపోతున్నారు అని ఆవిడకి చాలా బాధగా ఉంది. అంచేత ఆమె ఏం చేస్తుందో ఆవిడకే తెలియట్లా. ఆవిడ ఒక మానసిక వ్యాధితో బాధపడుతున్నటువంటి మహిళ అండి. ఎందుకంటే డ్రగ్ ఎవరికి డ్రగ్స్ అలవాటు ఉంటుందో వాళ్ళ మైండ్ డెఫినెట్గా డ్యామేజ్ అవుతుంది. Not only mind, entire body పాడవుతుంది. అయితే మొట్టమొదట డ్యామేజ్ అయ్యేది మైండ్. సో ఆవిడ స్టేటస్ ఏమిటి అంటే మానసికంగా ఆవిడ పాడైపోయిన మెదడుతోటి ఉంది. స్వయంగా ఏది ఆలోచించలేదు, ఒక మాట మీద నిలకడగా నిలబడలేదు. క్షణక్షణము ఆవిడలో అనేక ఆలోచనలు వస్తుంటాయి. వీడిని డబ్బులు అడుగుదామా, వాడి ఆస్తి రాయించుకుందామా, వీడి జీవితం నాశనం చేద్దామా, లేదా వీడిని చచ్చేదాకా ఏడిపిద్దామా, ఇలాగా పగబట్టి ఆవిడ ఏం చేస్తుందో ఆవిడకే తెలియట్లా. ఇందులో ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. మనం చూస్తున్నాం కదా టీవీ న్యూస్లో తెరపైకి ఒక్కొక్కళ్ళుగా ఎవరెవరు ధైర్యం చేసి వస్తున్నారో, వాళ్ళ మాటలు వింటున్నాము, వాళ్ళు చెప్పేది వింటున్నాము. బేసిక్గా ఈవిడకున్న ఏకైక సాధనం ఏంటంటే ఆవిడ దగ్గర ఉన్నది రికార్డింగ్.
అవి కూడా పాతబడిపోయాయి, చండాలం అయిపోయింది. ఇప్పుడు ఇంకేం చూపించినా వినడానికి కూడా జనాలకి ఇంట్రెస్ట్ లేదు.
కాదండి, ఈవిడ చూపించడానికి ఇదొక మార్గం ఎన్నుకుంది ఆవిడ, రికార్డింగ్లు అనేవి. ఇప్పుడు కొత్త కొత్తగా పరిచయమైన వాళ్ళందరికీ తాగించడాలు, డ్రగ్స్ మెల్లగా అలవాటు చేయడము, ఆ తర్వాత అందులో కూడా డబ్బున్న వాళ్ళనే ఎన్నుకొని ప్రత్యేకించి వాళ్ళు చెప్తున్నారు కదా, ఎవరైతే బాగా కోట్లలో డబ్బు ఖర్చు పెట్టగలరు, ఆస్తిపరులు చూసి అటువంటి వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తుందట. ఆవిడ స్థాయి ఎటువంటిదైనా, ఆవిడ దిగజారిన జీవనం గడుపుతున్నా మంచి స్థాయిలో ఉన్న వాళ్ళనే చూసి ఎన్నుకుంటుందట. వాళ్ళని గ్రిప్లో పెట్టుకోవడానికి రికార్డింగులు చేసుకుంటుంది. అవి ఇప్పుడు ట్రంప్ కార్డులాగా ఒక్కొక్కటి ఛానల్స్లో విడిచిపెడుతోంది. వాళ్ళు ఎప్పుడైతే బయటకు వచ్చి మేము బాధితులము, లావణ్య బాధితులము, లావణ్య ఈ రకంగా మాకు దురలవాట్లు చేసింది, మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది అని ధైర్యంగా చెప్పడం మొదలుపెట్టారో, వాళ్ళ నుంచి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ అస్త్రాలని ప్రయోగిస్తుంది. ఇప్పుడు యుద్ధంలో నాగాస్త్రం, బ్రహ్మాస్త్రం అని ఈ అస్త్రాలు వదులుతారు. అలాగా వీడి దగ్గర ఉన్న ఏకైక బ్రహ్మాస్త్రం ఈ బ్లాక్మెయిలింగ్ చేయడానికి రికార్డింగ్స్. అవి ఏమిటి? బండ బూతులు, నీచమైనటువంటి వాళ్ళు చేసేటువంటి ఆ డ్రగ్ అడిక్షన్లో ఆ మత్తులో వాళ్ళు వివస్త్రలుగా ఉండి ఆడమగలు ఉన్నటువంటి ఆ సన్నివేశాలన్నీ కూడా ఈవిడే నీలి చిత్రాలు రికార్డు చేసినట్టు చేసి పెట్టుకొని, బూతు మాటలన్నీ రికార్డు చేసి పెట్టుకొని వాటిని ప్రదర్శిస్తోంది. అక్కడికైనా వాళ్ళు భయంతోటో సిగ్గుతోటో పరువు పోతుందనో ఏదో ఒక భయభ్రాంతులకు లోనయ్యి ఈవిడికి అణిగి మణిగి ఉంటారని ఆవిడ యొక్క దృఢ విశ్వాసం. ఇకపోతే ఆవిడ బ్రెయిన్ ఆర్డర్లో లేదండి. ఆవిడ మీద ఏమాత్రము ఎవరికైనా కనికరము, దయ, జాలి ఉంటే ముఖ్యంగా ఆవిడ కుటుంబ సభ్యులు లేదా ఆవిడకి ఇంకా ఎవరైనా శ్రేయోభిలాషులు అని ఉంటే వాళ్ళు, లేదు ఈ కంప్లైంట్లు ఇచ్చిన పోలీస్ శాఖ వారు
ఇలాంటి వాళ్ళకి శ్రేయోభిలాషులు ఉంటారా? ఇలాంటి వాళ్ళకి శ్రేయోభిలాషులు ఉంటారా? శ్రేయోభిలాషులు అంటే ఆ పదానికి అర్థం ఉంది.
ఉంటారు ఉంటారు ఉంటారు.
ఇలాంటి వాళ్ళకి కూడా ఉంటారు.
అంటే ఈవిడ జాతికి చెందిన వాళ్ళు అంటే ఇదే పద్ధతిలో జీవనం గడిపే వాళ్ళు వాళ్ళ శ్రేయస్సు కోరుతారు.
వీళ్ళ శ్రేయస్సు కోరే అయ్యయ్యయ్యో. Okay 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 okay.
ఉంటారు ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఏదో కన్నగాడి కత్తిమరవడని ఈ డ్రగ్ అడిక్షన్ ఉన్న వాళ్ళందరూ ఒక గూటి కింద పక్షుల్లా చేరతారు.
Exact, అవును.
వాళ్ళు వాళ్ళకి శ్రేయోభిలాషులు. లేకపోతే ఆవిడ కూడా ఆవిడ బ్లాక్మెయిల్కి బలవుతూ రాజ్ తరుణ్ అనే వ్యక్తి ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు రాకుండా దూరంగా ఆ అమ్మాయితోటే భరిస్తూ ఆ టార్చర్ అక్కడ ఉన్నాడు, ఎందుకు బయటికి రాలేదు?
ఈమె దగ్గర ఏమేమో ఉన్నాయి.
నేను ఈరోజు అడుగుతున్నా, ఎందుకు రాలేదు? అతను చేసిన తప్పేదన్నా ఉంది అంటే డే వన్నే ఈవిడ ఇలా డ్రగ్స్ తీసుకుంటోంది, ఇలాగా బ్యాడ్ యాక్టివిటీస్ అన్నీ ఇంట్లోనే ప్రవేశపెట్టింది, అనేక మందికి ఇవి ఇవ్వడం జరుగుతోంది, అమ్మకాలు అవి కూడా చేస్తుంది. ఇవన్నీ అతనికి కూడా కొద్ది గొప్ప తెలుసు కదా. అతను బయటకు వచ్చి కంప్లైంట్ ఇవ్వాలి కదా.
అంటే ఒకప్పుడు నాకు నీడనిచ్చింది, నాకు కొంచెం హెల్ప్ చేసింది.
ఏంటండి నేడా ఇప్పుడు ఎంతమంది బతుకులు చితికిపోతున్నాయా ఆవిడ వల్ల, ఎంతమంది రోడ్డు ఎక్కాల్సి వచ్చింది, ఇంకా ఎంతమంది భయంతో ఆవిడ బ్లాక్ మెయిలింగ్కి భయపడి దాక్కున్నారు. ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్న వాళ్ళని కూడా బెదిరిస్తోంది, అవి కూడా చూపిస్తున్నారు ఛానల్స్లో. ఎరా ఎక్కడున్నావు, అక్కడే ఉండు నేను వస్తున్నా అంటోంది. ఏ వచ్చి ఏం పెడుతుంది, చంపేస్తుందా?
అంతే. మొన్న శేఖర్ బాషా మీద దాడి చేసింది.
చూడండి ఏంటి ఆ పనులు. అసలు తను ఒక మనిషి అనేది కూడా ఆవిడకి స్పృహలో లేదండి. పాపం ఆవిడ మీద జాలి చూపించి తక్షణమే ఉమెన్ అండ్ ప్రొటెక్షన్ సెల్ వారు కానీ, లేదా మహిళా శిశు సంక్షేమ శాఖ అని మనకు ఒకటి ఉంటుంది, ఆ సంబంధిత అధికారులు కానీ, లేదా పోలీసు శాఖ వారైనా సరే
పోనీ మానసిక వైద్యులైనా సరే.
ఎవరో ఒకళ్ళు ఆవిడ వీలైనంత త్వరగా మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్లో పెడితే ఆ అమ్మాయి కొన్ని సంవత్సరాలకైనా మానసికంగా కోలుకుని తను ఒక మనిషి, తను మనిషిలా బ్రతకాలి, సాటి మనుషుల్ని బ్రతకనివ్వాలి, ఈ రకమైన జీవనం గడపకూడదు అనేది తెలుసుకుంటుంది అని నాకు నమ్మకం ఉంది. కానీ ఎవరైనా అలా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అటువంటి వాళ్ళ జోలికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు నాకు కల్లో కూడా. కనీసం వాళ్ళని చూడడానికి కూడా నాకు ఇష్టం లేదు. కానీ తప్పనిసరి మాట్లాడుతున్నాం, ఎందుకంటే సంఘ హితవు కోరి సోషల్లీ వాళ్ళు ఎలా అంటే సొసైటీని డ్యామేజ్ చేసేవాళ్ళు, అందుకని వాళ్ళ గురించి మనం మాట్లాడుకోక తప్పట్లేదు ఎంత వద్దన్నా కూడా. ఇంకా వాళ్ళ వ్యక్తిగత జీవితాలు వాళ్ళంతట వాళ్ళు రోడ్డు మీదకి తెచ్చి పంచాయతీలు పెట్టి ఇలాగ టీవీలకు ఎక్కి 10 మంది నోళ్లల్లో వాళ్ళే నాని వాళ్ళ బతుకుల్ని వాళ్ళే సినిమాల్లాగా చూపించుకుంటూ ఎంత హీనమైన జీవనం గడుపుతున్నారు అనేది యావత్ ప్రపంచానికి వాళ్ళే ప్రకటించుకుంటున్నారు.
అండ్
పైగా నన్నంటావా, నా గురించి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు అని అంటారు. ఎలా అంటారు? ఎలా అనగలుగుతారు?
అండ్ ఇంకొకటి, జూఫిలియా అనే ఒక వ్యాధి.
హ్మ్. ఆ!
అంటే మానసిక స్థితి బాగాలేకుండా డ్రగ్స్కి అడిక్ట్ అయినా జంతువులతో కూడా శృంగారం చేసేటువంటి వాళ్ళు, అంటే మగాడు కావాలి, మగాడు కావాలి, నాకు కావాలి, నాకు ఈ ప్రాజెక్ట్ కావాలి అని సైకిక్ అయిన వాళ్ళు జంతువులతో కూడా శృంగారం చేస్తారు అని కొంతమంది జంతు వైద్య నిపుణులు చెప్పినట్టు, అంటే మెంటల్ కండిషన్ బాగాలేని వాళ్ళు ఇలా చేస్తారని కొంచెం మానసిక నిపుణులు చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి.
హ్మ్. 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 ఛీ! ఛీ! ఛీ!
నిజంగా వీళ్ళు ఇలా చేస్తారంటారా
ఆ జంతు ప్రవృత్తి మానవుల్లో అనాగరిక పరిస్థితుల్లో ఉన్న సంవత్సరంలో ఆది మానవుల్లో ఉండేదని మనం చరిత్రలో చదువుకున్నాం. అయితే ఈవిడ్ని కూడా ఆది మానవురాలు కింద మనం భావించాలేమో కర్మ, నాకు అర్థం కావట్లే. మరి ఆ రకమైనటువంటి జుగుప్సాకరమైన చేష్టలు కూడా చేస్తుందా?
అని అట్లా చేస్తారు అని కొంతమంది వైద్య నిపుణులు చెప్పారు బేసికలీ.
చీపాడు. ఇప్పుడు అలా చేస్తున్న వాళ్ళు డ్రగ్స్ తీసుకొని తాగుడికి బానిసలయ్యి ఆ మధ్య గేదెని రేప్ చేశారు అని విన్నాం కదా! ఒక వార్త గురించి మనం మాట్లాడుకున్నాము. మగవాళ్ళే కాక ఆడవాళ్ళు కూడా అంత స్టూప్ డౌన్ అయ్యి అలా ప్రవర్తిస్తారా? ఏమో అవకాశము లేకపోలేదు. ఎందుకంటే మానవుల్లో నిద్రాణమై ఉన్న జంతు ప్రవృత్తి మానసిక దౌర్బల్యంతో వాళ్ళు ఈ డ్రగ్ అడిక్ట్స్ అయిన తర్వాత ఉచ్చం నీచం వాళ్ళకి తెలీదు. అదే కదా నేను చెప్తున్నది, మొదటి నుంచి మొత్తుకుంటున్నది. అయ్యా ఆవిడ నేరస్తురాలు అనేది తర్వాత చూసుకోండి, ముందు ఆవిడ మానసిక పరిస్థితి బాగాలేదు, ఆవిడ ఇలాగ సమాజంలో తిరుగుతూ ఉంటే అనేక మంది పాడవుతారు, ఆవిడ తీసుకెళ్లి తక్షణమే మానసిక చికిత్సాలయంలో జాయిన్ చేయండి అని చెప్తున్నారు.
రోజు ఆవిడని ప్రదర్శిస్తున్నారు ప్రతి ఛానల్లో, చూడండి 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 వీళ్ళు.
వాళ్ళకు కూడా ఎప్పుడో ఒకప్పుడు శాస్తి జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు, వాళ్ళు కూడా గ్రహించాలి. ఆవిడ మానసిక పరిస్థితి బాగాలేదని వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే బాగున్న వ్యక్తి అయితే కాసేపు ఇప్పుడు అపరిచితుడు సినిమా ఆ మధ్య మనం చూసాం కదా, కాసేపు నార్మల్గా ఉంటాడు ఇలాగా, తర్వాత అంటాడు. అలాగా ఈవిడ క్షణక్షణం ఆవిడలో షేడ్స్ మారిపోతున్నాయి. ఒక అపరిచితుడు కాదు, నలుగురు ఐదుగురు ఉంటారు ఆవిడ మైండ్లో. మామూలుగా ఉండి ద్విస్వభావము కలిగినటువంటి వాళ్ళనే అపరిచితుడు అంటారు. కానీ ఈవిడలో 2 కాదు 22 రకాలు ఉన్నాయి అని తెలుస్తోంది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి.
నెక్స్ట్ ఇంకొకటి, ఒకప్పుడేమో Raj Tharun నా కుక్కల్ని చూసుకునేవాడు అన్నావు, ఇప్పుడేమో ఆయన వెళ్ళిపోయాడు, నువ్వు చూసుకుంటున్నావు.
హ్మ్. హ్మ్.
లేదా ఒక డాగ్ కేర్ టేకర్ ఉన్నాడని మేము విన్నాం.
హ్మ్.
ఆ కేర్ టేకర్ ఏమో నేను మానేసి నెలైందండి అని చెప్పి నిన్న ఇంటర్వ్యూ ఇచ్చాడు ఏదో ఛానల్కి.
హ్మ్.
సో ఇప్పుడు వాటి పరిస్థితి ఏంటో తెలియదు. పోనీ నువ్వే చూసుకుంటున్నావు అనుకుందాం, నువ్వు 24 గంటలు టీవీ ఛానళ్ళ చుట్టే తిరుగుతున్నావు.
హ్మ్. హ్మ్.
వాటికి టైంకి అంటే 1-2 కుక్కలు ఉంటేనే ఏమన్నా అనుకోవచ్చు, దానికంటే ఒక స్పేస్ కావాలి.
హ్మ్.
25 కొన్ని 18 కుక్కలు కొన్ని పిల్లులు కలిపి ఉన్నాయి.
హ్మ్.
ఆ జంతు సంరక్షకుడు ఎప్పుడైతే జాయిన్ అయ్యాడో ఆ వచ్చిన 2-3 రోజుల్లో ఒక కుక్క కూడా చనిపోయిందని చెప్పాడు, నిన్న చెప్పాడు మనం టీవీ ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన.
అయ్యయ్యో! హ్మ్. హ్మ్.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు జంతు ప్రేమికులకు వచ్చిన డౌట్లు ఏంటంటే, వాటిని నువ్వు బోన్లో పెట్టావా, హింసిస్తున్నావా, వాటికంటూ వాటి టైం స్పెండ్ చేస్తున్నావా, అవి పర్ఫెక్ట్ వెయిట్కు ఉన్నాయా, ఆ వయసులో ఉండాల్సినంత వెయిట్ ఉందా, మానసికంగా కానీ శారీరకంగా కానీ వాటిని ఏమైనా నువ్వు హింసిస్తున్నావా, ఆ కుక్కల్ని మాకు ఒకసారి చూపించండి, బాగుంటే మేమేమనం, ఇన్ కేస్ బాగాలేకపోతే యానిమల్
హ్మ్. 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 అవునండి. ఉన్నాయి ఉన్నాయి అంటున్నారు. చూపించలేదు ఇంతవరకు.
వెల్ఫేర్ వాళ్ళు తీసుకెళ్ళిపోవాలి వాటిని, ఈమె దగ్గర ఉండకూడదు, ఈమె మెంటల్ స్టేటస్ బాగాలేదు.
హ్మ్. అవును.
అండ్ ఇన్ని రోజులు కూడా వీళ్ళు అరుచుకున్న వీడియోలు బయటకు వచ్చాయి, వాయిస్లు వచ్చాయి.
హ్మ్.
అంటే ఇంట్లో ఇద్దరు మనుషులు ఉన్నారు, ఆ యా అని అరుస్తా ఉంటే వాటికి ఏమైంది, వాటి మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంటది, ఇట్లాంటి చోట జంతువులు ఉండకూడదని యానిమల్ లవర్స్ ఎవరినైతే కుక్కల్ని పిల్లల్ని ప్రేమిస్తారో వాళ్ళు జంతు సంరక్షణ శాఖకి బోల్డ్ అని ఉత్తరాలు రాశారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దీన్ని ఎలా చూడాలి?
వాళ్ళు కూడా తక్షణమే చర్య తీసుకొని వీటి సంరక్షణ బాధ్యత వాళ్ళు తీసుకొని ఆ!
బాగుంటే ఏమనం, lavanya నువ్వే ఉంచుకో, ఇన్ కేస్ ఏదన్నా ఉందో మాకు ఒకసారి చూపించమంటున్నారు.
ఆ! అవి బాగుంటే ఎలా బాగుంటాయండి? ఈవిడ బయటికి వెళ్తున్నారు. పనివాళ్ళు ఉన్నారో లేదో తెలీదు. ఉన్నవాళ్ళు కూడా ఈవిడ దాష్టికం భరించలేక బయటకొచ్చేస్తున్నారు.
అవును,
వాటి గతి అధోగతే కదా! వేళకి వాటికి తిండుండదు. వైద్య సదుపాయం ఉండదు.
నువ్వు ఒక్కో గంట ఒక్కొక్క కుక్కతో స్పెండ్ చేసినా కూడా నీకు రోజుకి అక్కడే గడిచిపోతుంది.
ఈ సంరక్షణ ఉండదు.
24 కుక్కలు ఉన్నాయి.
ఆ! ఆ!
సో బయటకు తిరుగుతున్నావు నువ్వు.
లేదు లేదు. ఆవిడ నిజంగా వాటి పట్ల ఆవిడకి దయ ఉంటే వాటిని కనీసము ఓ 6 నెలల్లో, ఏడాదో వాటిని జంతు సంరక్షణ వారి హ్యాండ్ ఓవర్‌లో ఉంచి, ఈవిడ మానసిక చికిత్సాలయంలో మెంటల్లీ రీహాబిలిటేషన్ సెంటర్‌కి వెళ్ళడము the best thing. ఎందుకంటే ఆవిడ బాగుండాలి అని కోరుకుంటూ నేను చెప్తున్నాను ఈ సలహా. అంతేగాని ఆవిడ మీద ఎటువంటి వ్యక్తిగతమైన కక్షలు గాని, కార్పణ్యాలు గాని ఏమీ మీకు నాకు ఎవరికీ లేవు.
కనీసం Raj Tharun కన్నా అప్పచెప్పవచ్చు కదా ఇద్దరు ఇలా ఉన్నప్పుడు.
ఆ! ఇప్పుడు అతనే కుక్క కంటే హీనమైన పరిస్థితిని అనుభవించాడు. కుక్కల్ని పెంచుకుంటున్నాడు, బానే ఉంది. ఆ కుక్కల్లో ఇతను కూడా ఒక కుక్క కంటే హీనంగా ఆవిడ చేత హింసింపబడ్డాడు. ఆ బంధనాల నుంచి ఎలాగో విముక్తుడయ్యాడు.
ఇంకా పూర్తిగా అవ్వలా, కేసులు జరుగుతున్నాయి. ఎవరు నేరస్తులో తేలేదాకా అతనికి బిక్కు బిక్కుమంటూ గడపాల్సిందే. అలాగే అనేక మంది, ఎవరో మస్తాన్ సాయి, ఆయన ఎందుకు భయపడుతున్నాడు? ప్రీతి ఇంకెవరో ఇంకెవరో ఇంకెంతమందో మనకు తెలియని వాళ్ళు అనేక మంది ఉంటారు.
10 కోట్లు అడిగింది.
వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ఈవిడ ఒక మానసిక వ్యాధితో బాధపడుతున్న వ్యక్తి అండి. ఆవిడ పెట్టే ప్రలోభాలకు కానీ లేదా బ్లాక్ మెయిలింగ్లకు కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు భయపడుతున్నారు? ఆల్రెడీ మీ అందరినీ సినిమాలు తీసి బయటకు రిలీజ్ చేసింది ఆవిడ.
<laughs> ఇంకవును అవును.
ఇంతకంటే ఏం చేస్తుంది? ఆ పరువ, ప్రాణం ముఖ్యమా పరువు ముఖ్యమా? పరువు అంటే ఏంటండి? మనిషి ముందు పద్ధతిగా ప్రాణాలతో జీవనం గడిపితే తర్వాత పరువు.
తర్వాత పరువు
నువ్వు మనిషినే చంపేస్తుంది. ఎప్పుడో పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఏం చేస్తాడు?
ఇసిరి కొడతాడు.
వాడిని వాడైనా కొట్టుకొని చేస్తాడు, లేదా ఎదుటి వాడినైనా చంపేస్తాడు. ఇప్పుడు ఆవిడ మెంటల్ కండిషన్ అది. అంచేత ఆవిడ్ని ముందు దయతోటి రీహాబిలిటేషన్ సెంటర్కి పంపించాలండి. కేసులు దారిని కేసులు జరుగుతూ ఉంటాయి, అవసరమైనప్పుడు తీసుకెళ్తారు, తీసుకొస్తారు. రెండోది, ఈ నోరు లేని జీవాలు, ఆ కుక్కలకు కూడా అర్జెంటుగా ప్రొటెక్షన్ ఏర్పాటు చెయ్యాలి మానవతా దృక్పథంతో. అలాగే జంతువుల పట్ల కూడా సానుభూతితోటి ఆ మూగజీవుల్ని కూడా రక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. దానికి సంబంధిత అధికారులు ఓసారి వెళ్ళి వాటిని చూసి వస్తే బాగుంటుంది అని నేను వినయంగా కోరుకుంటున్నాను.
నెక్స్ట్ ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కి కూడా కొన్ని ఉత్తరాలు వచ్చాయి లావణ్య పైన జాలి చూపించి. ఇదేలాగు అంటే, ఏమండి పలానా ఆవిడ తనంతట తానే నాకు అబ్బాయిలు కావాలి, నాకు ఇప్పుడు కావాలి, నాకు కావాలని చెప్పేసిన వీడియోలు వాయిస్ రికార్డులు బయటకు వచ్చాయి. సో ఇప్పుడు అందరికీ తెలుసు పలానా డ్రగ్స్ ఆవిడ ఇంట్లో ఉంటదిరా, ఆమెకు రాత్రి అయితే ఈ పిచ్చి ఉంది అని చెప్పి ఎవరినో రేపులు చేసి ఇంకెవరినో ఈ రక్కేసి మనం జైలుకి వెళ్ళడం కంటే ఆల్రెడీ ఆవిడ ఆ కోరికతో రగిలిపోతుంది కదా అని చెప్పి ఆమె ఇంటి మీద కొంతమంది ఇప్పుడు ఆకతాయిలు మీద పడే ఛాన్స్ ఉంటది కదా.
అవును.
సో తనని మెంటల్ సేఫ్టీ లేకుండానే వీళ్ళు ఆలోచించి అట్లా కూడా జరిగే ఉంటది. రెండోది, ఆమె మీద పగ పెంచుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు బయట సొసైటీలో.
ఉంటారు ఉంటారు ఉంటారు.
అరే అక్కడే రా పిల్లు ఉండేదని చెప్పి ఇంటి మీద రాళ్ళు వేసి కొట్టడమో, బయటకు వస్తే టొమాటోలు గుడ్లతో కొట్టడమో ఏదో ఒకటి చేస్తారు. ఆమె కనబడుతుంది అందరికీ.
ఆ కాలనీలో సొసైటీలో ప్రొటెక్షన్ ఉండదండి ఆవిడ ఉన్న చోట.
ఆ కాలనీ వాళ్ళు కూడా తన్నే స్థితికి వచ్చింది.
తెలిసి ఉంటుంది ఈ భాగోతం.
నువ్వు అవసరం లేదు మా కాలనీలో పో అంటే.
యావత్ ప్రపంచానికే తెలిసినప్పుడు ఆ కాలనీ వాళ్ళకి తెలీదా?
ఇప్పుడు హ్యూమన్ వెల్ఫేర్ వాళ్ళు చెప్పింది మంచిదే కదా, ఈమెకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.
ఉంది.
అక్కడ ఉంటే ఇప్పుడు రేపులు చేసే వాళ్ళు ఎవడో ఒకడు ఊరికే ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి రేప్ చేయడం ఎందుకురా, అది ఆల్రెడీ రెడీగా ఉంది ఒక ఆమె, ఆమె వాయిసే విన్నాక చూడు విను నాకు కావాలి కావాలి అంటుంది, వెళ్తే ఆమెనే కోఆపరేట్ చేస్తుంది, మన కోరిక తీరినట్టు ఉంటది అని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్. భయపడతారు, భయపడతారు. వాళ్ళు కూడా వీడియోలు తీసి రికార్డింగ్లు తీసి బ్లాక్ మెయిల్ చేస్తే భయపడతారండి.
ఓకే,
అలాంటి వాళ్ళు కూడా భయపడేటువంటి పరిస్థితి ఆవిడ క్రియేట్ చేసి పెట్టుకుంది.
అత్యాచారం చేసే నీచులు కూడా భయపడే స్థాయికి వచ్చారు.
అది ఎంత దయనీయమైన స్థితిలో ఉందో పాపం ఆవిడ. ఆవిడ మీద ఏమాత్రమైనా ఈ ఇప్పుడు ఎవడో వాడెవడో దేశముఖ కొత్త మాట్లాడుతున్నాడు. నాయనా, నీకు నిజంగా మహిళా ఉద్ధరణ చేసేటువంటి మహోన్నతమైనటువంటి మనస్తత్వం ఉంటే నువ్వు వెళ్ళి అర్జెంటుగా ఆవిడని ఒక రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేయి బాబు, పుణ్యం కట్టుకోరా బాబు. ఎందుకంటే నిజంగా కనుక నీకు అంత మంచి బుద్ధి ఉంటే ఆ పని చెయ్యి, అంతేకాని ఆవిడని పుచ్చుకొని మళ్ళీ ఛానల్స్ చుట్టూ తిరిగి ఒక మహిళకి ఎవ్వరు మద్దతు ఇవ్వరా అని అంటున్నాడు. మద్దతు ఇచ్చే పనిలో ఆవిడ చేసింది. ముందు అసలు ఆవిడ చేసిన చరిత్ర అంతా తెలుసుకొని మాట్లాడు.
నువ్వెందుకు మద్దతు ఇస్తున్నావు, నీతో ఏముందో ఇప్పుడు.
వాడికి కూడా డ్రగ్స్ ఏమన్నా ఇచ్చేసింది ఏమోనండి బాబు, కర్మ ఏముంది నీళ్ళలోనో అట్లా అన్నయ్య తమ్ముడు తీసుకో అని ఇచ్చుంటే, డ్రగ్ అనేది ఏముంది, ఈ చాలా ఈజీగా అలవాటు చేస్తారు ఈ అలవాటు చేసేవాళ్ళు. బాబు జాగ్రత్త, నువ్వు నిప్పుతో చెలగాటం ఆడుతున్నావు, ఆవిడ ఏమనుకుంటున్నావు నిప్పు.
ఇప్పుడు ఆ కాలనీ ప్రెసిడెంట్ అందరూ వెళ్ళి ప్రతి కాలనీకి, అపార్ట్మెంట్కి, సొసైటీకి ఒక ప్రెసిడెంట్ అనే వాడిని పెట్టుకుంటున్నారు ఎప్పుడైనా, మంచికో చెడుకో. ఆయన వెళ్ళి అడిగితేనేమో ఎందుకండి మీ కనుసనల్లో ఈ ఇల్లు ఉంది ఎప్పుడు పట్టించుకోలేదా అని అడిగితే ఆయన పాపం ఏమన్నాడంటే, ఏమండి బివేర్ ఆఫ్ డాగ్స్ అని ఒక బోర్డు ఉంటేనే మనము ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాం, కొంప నిండా కుక్కల్నే పెట్టుకుంటే ఎలా వెళ్తామండి, ఎంత ప్రెసిడెంట్ అయినా నేను మనిషినే కదా, అలా ఎందుకు వెళ్తాం, పోనీ ఆ లావణ్య ఏమన్నా బయటికి వస్తుందా అంటే ఎవరా లోపలండా అంటది, ఎక్కడి నుంచి ఏదో వచ్చి పీకుద్దో అని మేము వెళ్ళడం మానేసామండి అని చెప్పేసి ఆయన బాధ అయింది.
అవును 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 భయపడతారు.
ఇప్పుడు అసలు విషయానికి వస్తే సినిమా వాళ్ళకి ఇల్లు ఇవ్వడానికి భయపడుతున్నారు అందరూ. సినిమా వాళ్ళంటే డ్రగ్స్ తీసుకుంటారంటే, ఎవరితో పడితే వాళ్ళతో ఏదేదో చేస్తారంటే, ఇంకేదో అంటే లావణ్య వల్ల ఆల్రెడీ సినిమా వాళ్ళకి ఇల్లులు ఇవ్వద్దని ఎప్పటి నుంచో చాలా మంది అనుకుంటారు, ఇప్పుడు చాలా బలంగా నాటుకుపోయింది. దీన్ని ఎలా చూడాలి?
ఈవిడ ఒక అసాంఘిక చర్యని అమలు చేస్తున్నటువంటి ఒక దుష్ట శక్తి అండి. మన పురాణాల్లో వాటిల్లో ఉన్నట్టు మోహిని పిశాచి లాంటిది, లేదా కామిని పిశాచి, ఇంకా రకరకాల
యక్షిని. యక్షిని.
యక్షిణి కాదు, యక్షిణీలు బాగానే ఉంటారు. మోహిని పిశాచి అంటే వాళ్ళంటే కామంతో రగిలిపోతూ ఎవరో ఒకళ్ళని ఆ పిశాచి వాళ్తుందనమాట.
<laughs> ఓకే.
వాళ్ళని కబలించేస్తుంది. ఆ అందమైన రాజకుమారుడు వాళ్ళని ఎన్నుకుంటుంది. అలాగే ఈవిడ అందంగా, అందంతో పని లేదు, మందంగా డబ్బు ఉన్న వాళ్ళని ఎన్నుకుంటుంది.
డబ్బున్నోళ్ళు. ఓకే.
అందుకని ఈమె ఇంట్లో జంతువుల పట్ల ప్రేమతోటి పెంచుకుంటున్నాము అని చెప్పారు, చాలా సంతోషము. నిజంగా మీకు గనక ఆ జంతువుల పట్ల ప్రేమ సానుభూతి ఉంటే తక్షణమే మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యేంత వరకు వాటిని ప్రొటెక్ట్ చేయడం మీ ధర్మము. మీరు ఇంట్లో పెట్టుకొని మీ దగ్గర ఏ పని వాళ్ళు ఇక మీదట రారు, కన్ఫర్మ్డ్ ఇది. అందుకని వాటిని తీసుకెళ్ళి వాటిని ప్రొటెక్ట్ చేయండి ఫస్ట్. లేకపోతే ఆ పాపము ఆ శాపము కూడా ఇంకా అడిషనల్గా మీకు తగులుతుంది. ఈ విషయాన్ని నేను రాజ్ తరుణ్ తర్వాత ఈ లావణ్య గారు ఇద్దరికీ కూడా చెప్తున్నాను, దయచేసి మీ ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ అయ్యేంత వరకు 3 ఏళ్ళు కానీ 30 ఏళ్ళు కానీ వాటిని మాత్రం జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేయండి. నెంబర్ 1. నెంబర్ 2, ఒక మనిషి వాళ్ళతో మాట్లాడడానికి భయపడే పరిస్థితికి వాళ్ళు అన్ని కుక్కల్ని పెంచుకోవడం అనేది కూడా సరైన పద్ధతి కాదు. అవి అన్ని కుక్కలు ఎక్కడ ఉంటాయండి? బ్లూ క్రాస్ సొసైటీనో ఏవో ఉంటాయి కదా, అలాంటి చోట వాటికి పెంచుతూ ఉంటారు.
వాస్ట్ స్పేస్ ఉంటది కాబట్టి.
ఎవరైనా అడాప్షన్కి అడిగితే ఇస్తారు. అలాగే వాటి సంరక్షణ అది వాళ్ళు చాలా శ్రద్ధగా మనుషుల్ని పెట్టి చేయిస్తూ ఉంటారు. అక్కడ ఉండాలి అవి. అంతేగాని ఇంట్లో ముద్దుకి ఒకటో రెండో కుక్కల్ని పెంచుకుంటారు. ఏదో 25 50 తెచ్చి పెట్టారంటే నాకు కూడా ఆలోచించవలసిన విషయం ఇది అని అనిపిస్తుంది.
<laughs>
ఈవిడ ఆది మానవ టైప్ ఏమో అని అనిపిస్తుంది.
<laughs> అదవును.
ఏమో వికృత చేష్టలకి పరాకాష్ట ఏముందండి? ఇలాంటి నికృష్టపు చర్యలకు కూడా పాల్పడే అవకాశం ఉంది, లేదని అనుకోవద్దు. అయితే మనకి నిజం తెలియకుండా మనము ఎవరిని దూషించొద్దు, ఎవరిని కూడా కన్ఫర్మ్డ్గా వీళ్ళు ఫలానా అని అనొద్దు.
అవును.
కానీ వాటిని మాత్రము తప్పనిసరిగా సేవ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఆయన వెళ్ళలేకపోయినా rah tharun గారు ఎవరినైనా పంపించైనా ఈ ఏర్పాటు చేస్తే మంచిది అని నా ఉద్దేశం.
ఓకే అమ్మా. Thank you అమ్మా. Thank you so much.
జై గురుదేవ్.